Hi guys, Bigg Boss season eight grand launch అయిపోయింది. సో మీరందరు చూశారనుకుంటున్నా. సో ఈ లాంచ్లో మెయిన్ మెయిన్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో సో వాటి గురించి నేను మాట్లాడాలనుకుంటున్నా. ఒకసారి ఒకసారి అవి చూద్దాం ఏమేంటో. సో ఫస్ట్ వచ్చేసి నాగార్జున గారు బిగ్ బాస్ హోమ్ టూర్ చేశారు. సో బిగ్ బాస్ హౌస్ అయితే చాలా బాగుంది, కలర్ఫుల్గా యానిమల్ థీమ్లో ఉంది. సో బాగా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి కంటెస్టెంట్స్ వచ్చారు. మొత్తం పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ వచ్చారు. అంటే ఏడుగురు జంటలు వచ్చారు. వాళ్ళు ఎవరెవరంటే యష్మి, నిఖిల్, అభయ్ నవీన్, ప్రేరణ, ఆదిత్య ఓం, సోనియా, బేజవాడ బేబక్క, శేఖర్ బాషా, కిరాక్ సీత, నాగమణికంఠ, పృథ్వీ, విష్ణుప్రియ, నైనిక, వరంగల్ డైరీస్, ఆఫ్రిది. సో వీళ్ళ వీళ్ళందరూ కంటెస్టెంట్స్. సో దీని తర్వాత కొంతమంది సెలబ్రిటీస్ వచ్చారు వాళ్ళ మూవీస్ని ప్రమోట్ చేసుకోవడానికి. వాళ్ళు ఎవరైనా thirty five movie team నుంచి రానా గారు, నివేత గారు, అలాగే thirty five movie team hero. దాని తర్వాత సరిపోదా శనివారం మూవీ టీం వచ్చింది. సో ఈ మూవీ టీం నుంచి నాని గారు, ప్రియాంక మోహన్ గారు, అలాగే లాస్ట్కి ప్రతి సీజన్ వచ్చే గెస్ట్ అనిల్ రావిపూడి గారు వచ్చారు. ఈ గెస్ట్లందరూ కంటెస్టెంట్స్తోని కొన్ని ఆటలు ఆడించారు. కంటెస్టెంట్స్తోని మూడు బ్యాడ్ న్యూస్లు చెప్పించారు. అవేంటంటే నో క్యాప్టెన్సీ, నో రేషన్, తర్వాత క్యాష్ ప్రైజ్ వచ్చేసి జీరో అని చూపించారు. అంటే క్యాష్ ప్రైజ్ జీరో ఉంటుంది, దాన్ని మనం పెంచుకుంటూ లిమిట్లెస్గా పోవాలి. అంటే ప్రతి వారం కొన్ని గేమ్స్ ఉంటాయి, అవన్నీ మనకు తెలిసిందే కదా. ఇవి ఇవన్నీ గేమ్స్ అన్ని ఆడుకుంటూ దాన్ని పెంచుకుంటూ పోవాలి. అంటే ఇది ఫిఫ్టీ ల్యాక్స్ అవుతుందో, ఎక్కువ అవుతుందో, తక్కువ అవుతుందో మనం గ్రాండ్ లాంచ్కే చూడొచ్చు. సో ఏమవుతుందో చూడాలి. దాని తర్వాత అనిల్ రావిపూడి గారు ఒకరిని ఎలిమినేట్ చేయాలని చెప్పి ఓట్స్ వేయించాడు మొత్తం కంటెస్టెంట్స్తోని. సో ఫైవ్ మెంబర్స్ వచ్చేసి నాగమణికంఠని ఎలిమినేట్ చేయాలని ఓట్స్ వేశారు. అనిల్ రావిపూడి గారు నాగమణికంఠని తీసుకొని గార్డెన్ ఏరియాకి వెళ్ళాడు. సో నాగమణికంఠతో ఒక పాట పాడించాడు. సో నాగమణికంఠ ఎమోషనల్ అవుతూ పాట పాడడం జరిగింది. దాని తర్వాత అనిల్ రావిపూడి గారు ఇది ప్రాంక్ అని చెప్పడం జరిగింది. ఇక్కడికి బిగ్ బాస్ షో అయితే అయిపోయింది, గ్రాండ్ లాంచ్ షో. దాని తర్వాత రేపటి ప్రోమో వచ్చింది. దాంట్లో నాగమణికంఠ మరియు నిఖిల్ బయట గార్డెన్లో కూర్చొని డిస్కషన్ చేసుకుంటున్నారు. ఆ డిస్కషన్ ఏమంటే నాగమణికంఠ హెల్మెట్ అవ్వడానికి నిఖిల్ ఓటే ఓటేశాడు కదా, దాని గురించి ఆర్గ్యుమెంట్ పెట్టడం జరిగింది. నాగమణికంఠ కోపంగా ఇలా మాట్లాడడం జరిగింది నిఖిల్తో. కానీ నిఖిల్ సరే అంటూ ఇలా ఓకే ఓకే అన్నట్టు మాట్లాడడం జరిగింది. సో రేపు నామినేషన్స్లో బాగా ఫైర్ ఉండేటట్టుంది వీళ్ళిద్దరి మధ్య. సో చూద్దాం రేపు. సో మీకు ఈ గ్రాండ్ లాంచ్ ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి. So thank you so much. Bye bye, good night. రేపు కలుద్దాం.